చాలా చక్కటి సంకీర్తన వినిపించారు, మీకు ధన్యవాదాలండి. జై బాబా. ఇప్పుడు సిద్ధలక్ష్మి గారి బుక్ రీడింగ్ అండి. సిద్ధలక్ష్మి గారు జై బాబా అండి.
జై బాబా అమ్మ, జై బాబా. అందరికీ జై బాబా. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రియతమ తండ్రికి మీ అందరికీ ధన్యవాదములు. ఇప్పుడు మనం త్వమేవ శరణం అంటే మా అందరికీ నీవే రక్ష అని అర్థం. ఈ గ్రంథాన్ని మల్లాది కృష్ణానంద్ గారు రచించారు. ఇందులో బాబా ప్రేమికులు ఎలా బాబా పరిధిలోనికి వచ్చారో, ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా అనుభూతులు కలిగాయి. వాటన్నింటినీ ఇందులో ఆయన పొందుపరిచారు. బాబా ప్రేమికుల వాస్తవ సంఘటనలు ఇందులో పొందుపరిచారు. సంఘటనలు కూడా ఇందులో పొందుపరిచారు. ఈ రోజు మనం అరుదైన వాస్తవ సంఘటన అనే శీర్షికను చదువుకుందాము. కేన్పూర్లో జరిగిన సంఘటన ఇది. బాబా మండలి సభ్యుడైన ఏరిచ్ చెప్పిన ఈ వాస్తవ సంఘటన ఇలా ఉంది. ఇకపై ఏరిచ్ మాటల్లోనే చదువుకుందాం. నాకు బాగా గుర్తు, అప్పట్లో మేం సూరత్లో ఉన్నాం. బహుశా అది సూరత్లో కేన్పూర్ ప్రాంతం అయి ఉండవచ్చు. మేము అప్పటికే చాలా దూరం పెద్ద ప్రయాణం చేశాం. బాగా అలసిపోయాం కూడా. బయట చాలా ఎండగా ఉంది. మేము ఎక్కాల్సిన రైలు రావడానికి చాలా సమయం ఉంది. మా అందరి పని అయిపోయింది, అలసటగా ఉన్నాము. ఎక్కడైనా కొద్దిసేపు విశ్రాంతి తీసుకుందామా అని బాబా మమ్మల్ని అడిగారు. ఇది చాలా పెద్ద రైల్వే స్టేషన్. ప్లాట్ఫారంపై ఎక్కడా విశ్రాంతి తీసుకోవడానికి అనువుగా లేదు. అక్కడ ఎక్కడైనా ఉండాలని కూడా మాకు అనిపించలేదు. అయితే మేమున్న ప్లాట్ఫామ్ నుండి మరో ప్లాట్ఫామ్ దాటడానికి రైల్ బ్రిడ్జిపై నుండి వెళుతుంటే అంత ఎత్తులో దూరంగా ఒక ఏకాంత ప్రదేశాన్ని బాబా చూసి అక్కడికి వెళదామన్నారు. అంత దూరంలో ఒక చిన్న బిల్డింగ్ను బాబా చూశారు. ఆ బిల్డింగ్ ఎక్కడుందో, అక్కడకు ఎలా చేరాలో కొండ గుర్తులన్నీ చూసుకున్నాను. ఎందుకంటే బాబాను ఎలాంటి ఇబ్బంది లేకుండా నేను తీసుకువెళ్ళాలి. తలపై లగేజ్ పెట్టుకుని ఏకాంత ప్రదేశానికి బయలుదేరాం. ఇంతకీ ఆ ప్రాంతం ఏమంటే అది ఒక PWD godown. చాలా అందంగా, ప్రశాంతంగా, చెట్లతో నిండి బాగా అనువుగా ఉంది. అయితే బయట నుంచి తాళాలు వేసి ఉన్నాయి.
ఒక యజమానిలాగా ఆదేశించాను. ఆ వాచ్మెన్ విధేయతతో నా ఆదేశాలు అమలు పరిచేలా కేక వేశాను. ఆ వాచ్మెన్ దగ్గరకు రాగానే తలుపులు తీ, మేం లోపల కొంతసేపు విశ్రాంతి తీసుకోవాలని చెప్పాను. లోపలికి ఎవరినీ అనుమతించేది లేదని ఆ వాచ్మెన్ కరాఖండిగా చెప్పాడు. మేమేమి మీ గోడౌన్లోనికి ప్రవేశించం, కేవలం ఆ చెట్ల నీడన కొద్దిసేపు విశ్రాంతి తీసుకుంటామని చెప్పాను. ఎక్కువసేపు మమ్మల్ని విసిగించకుండా తలుపు తీయమని గట్టిగా ఆదేశాలు జారీ చేశాను. పాపం ఆ పేద వాచ్మెన్ తలుపు తీశాడు. బాబా నాకు దగ్గరలో పడుకున్నారు. మిగిలిన వారంతా కొంత దూరంలో చెట్ల నీడలో మంచి నిద్రలో ఉన్నారు. బాగా అలసిపోయాం కదా, పడుకోగానే మా అందరికీ నిద్ర పట్టేసింది. ఆ తరువాత కొద్దిసేపటికి బాబా నన్ను లేపి, చూడు అక్కడ ఏం జరుగుతుందో అని సంజ్ఞలు చేశారు. నేను చూసింది ఏమిటంటే, ఎవరో అధికారి ఒకరు వచ్చి ఆ వాచ్మెన్ పై గట్టిగా విరుచుకుపడుతున్నాడు. ఎవరు వీళ్ళందరూ అని మమ్మల్ని ఉద్దేశించి గర్జిస్తున్నాడు. ఇందుకోసమే ఎవరిని లోపలికి రానివ్వవద్దని గేటుకు తాళం వేసిందని చాలా కోపంగా వాచ్మెన్తో ఆ అధికారి అన్నాడు. అతను ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అని ఆ తర్వాత తెలిసింది. ఆ దారి వెంట వెళుతూ యథాలాపంగా మేమందరం పడుకుని ఉండడం చూసి వాచ్మెన్ని కోపంతో నిలదీశాడు. అంతేకాదు, ఆ అధికారి వాచ్మెన్ని ఉద్యోగం నుంచి తొలగిస్తున్నట్టు హెచ్చరించి వెళ్ళిపోయాడు. బాబా నాకేసి చూస్తూ, చూడు ఏం జరుగుతుందో, మన కోసమని ఈ చిన్న ఉద్యోగి తన ఉద్యోగం పోగొట్టుకున్నాడు. వెళ్ళి ఏదైనా సహాయం చేయమని బాబా నాతో అన్నారు. అయితే బాబా నేనెలా సహాయం చేయగలను అని అడిగాను. ఆ ఆఫీసర్ ఇంటికి వెళ్ళి, మేమేమీ భిక్షవాళ్ళం కాదు, సంఘంలో పరపతి కల వారమని చెప్పు. నీ తండ్రి ఎవరో, ఆయన అధికార హోదా ఇతరత్రా చెప్పు అని బాబా నన్ను ఆదేశించారు. నేను వాచ్మెన్ దగ్గరకు వెళ్ళి వచ్చిన ఆ అధికారి ఎవరని ప్రశ్నించారు. ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అని చెప్పాడు. అలాగా, ఎక్కడుంటాడు అని అతన్ని అడిగాను. అతని ఇల్లు ఇక్కడ కాదు, ప్రస్తుతం క్యాంపు కోసం వచ్చాడు. ఇప్పుడు అతను గవర్నమెంట్ గెస్ట్ హౌస్లో ఉంటున్నాడు. అక్కడికి వెళితే ఆయన ఉంటాడని వాచ్మెన్ చెప్పాడు. దాంతో నేను వెంటనే గెస్ట్ హౌస్కు వెళ్ళాను.
ఆ సమయంలో నేను నిక్కరు మీద ఉన్నాను. మంచి నిద్రలో ఉన్న నన్ను బాబా లేపి తక్షణం వెళ్ళి ఏదైనా సహాయం చేయమన్నారు. నేను బాబా ఆదేశాల మేరకు ఉన్న పలంగా బయలుదేరడంతో నిక్కరుతోనే గెస్ట్ హౌజ్కు వెళ్ళడం జరిగింది. డ్రెస్ మార్చుకునే అవకాశం కూడా లేకపోయింది. గెస్ట్ హౌస్ తలుపు తట్టగానే ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ తలుపు తీశారు. నన్ను చూడగానే ఆయన ఏమనుకున్నారో నాకు తెలియదు, కానీ ఆయనకు మరేమీ అవకాశం ఇవ్వకుండా క్షమించాలని అన్నాను. ఆ గోడౌన్ల దగ్గర చెట్ల నీడలో పడుకున్న వారిలో నేను ఒకడిని అని చెబుతూ, మీరు గోడౌన్ వాచ్మెన్పై ఆగ్రహంతో అన్న మాటలు విన్నాక బాధతో ఇక్కడకు వచ్చానని చెప్పాను. అంతేకాదు, గేట్ కీపర్ తప్పేమీ లేదని చెబుతూ లోపల కొంతసేపు ఉండడానికి అనుమతించమని అడిగితే మేమెవరమో తెలుసుకున్నాకనే అతను అనుమతించాడని ఇంజనీరుకు వివరించాను. ఇంతకీ మీరు ఎవరు అని ఇంజనీరు నన్ను అడిగాడు. మా నాన్నగారు chief engineer of boilers and factories అని జవాబిచ్చాను. ఓ అలాగా అని ఆఫీసరు అన్నారు. మా నాన్న పెద్ద హోదాలో ఉన్నాడని తెలుసుకున్నాక ఇంజనీరు నాతో మాట్లాడే విధానంలో కూడా మార్పు కనిపించింది. ఆ తర్వాత మేము చాలా దూరం ప్రయాణించి వస్తున్నామని, చెట్ల నీడన కొద్దిసేపు పడుకుంటాం, కానీ అక్కడ గదులు వేటిని మేము ఉపయోగించమని చెప్పాను. వాచ్మెన్ మమ్మల్ని లోపలికి అనుమతించాడు అని ఇంజనీరుతో చెప్పగానే, అదేదో నాకు తెలియక పొరబడ్డాను, పర్వాలేదు, మీరు విశ్రాంతి తీసుకోవచ్చని అన్నాడు. అది కాదు సార్, గేట్ కీపర్ని ఉద్యోగం నుంచి తొలగించేస్తానన్నారే, ఆ విషయం గురించి అని అడిగాను. ఆ అధికారితో అన్నాను. అదేమి కాదులేండి, అతనికి ఏమీ హాని జరగదు, హామీ ఇస్తున్నాను అని నాతో చెప్పాడు ఆయన. అయితే దీనితో నేను తృప్తి చెందలేదు. ఎందుకంటే నేను తిరిగి వెళ్ళి జరిగిన విషయమంతా బాబాకు చెబితే ఆయనేమీ తృప్తి చెందడు. అందుకని తిరిగి ఇంజనీరుతో, సార్, ఆ వాచ్మెన్ చాలా భయపడుతున్నాడు, నిజానికి బాబా ఎంతో బాధపడుతున్నారు, కానీ ఆ విషయాన్ని ఇంజనీర్తో చెప్పలేను కదా, అందుకని వాచ్మెన్ బాధపడుతున్నాడనే మిషతో, సార్ మీరు ఆ వాచ్మెన్తో నేరుగా అతని ఉద్యోగానికి ఎలాంటి భయం లేదని హామీ ఇస్తే బాగుంటుంది, అతడిని మీ ముందుకు వచ్చేటందుకు అవకాశం ఇవ్వవలసిందిగా కోరాను. అయితే అందుకు ఎంతసేపు పడుతుందని ఆయన అడిగాడు. ఎక్కువ టైం పట్టదు, కేవలం 15 నిమిషాల్లో అతడిని ఇక్కడకు తీసుకువస్తానని అన్నాడు.
అందుకు ఆయన అంగీకరించాడు. ఆ రకంగా ఆ పని పూర్తి చేశాను. దాంతో నేను తృప్తిగా వెనుదిరిగాను. ఎందుకంటే ఇదంతా బాబాకు ఇష్టం కాబట్టి నేను ఆ రకంగా చేశాను. ఆ తర్వాత ఆ చెట్ల నీడలో విశ్రాంతి తీసుకున్నాం. ఇలాగే అనేక సంఘటనలు ఉన్నాయి. బాబాకు అంతా తెలుసు. కానీ విజయం సాధించాక మన గొప్ప అనుకోవడం, అంతక్రితం మన ప్రయత్నాలు ఏమీ లేకుండా అసాధ్యం అనుకుని గాలికి వదిలేయడం తగదని ఏరుచు అన్నారు. ఇంకొక శీర్షిక చదువుకుందాము. సాధ్యమైన అరుదైన విన్నపం. మద్రాసులో మెహర్ బాబా ఓ బ్యాంకులో మస్తుతో సాంగత్యం చేశారు. ఇది అసాధ్యమైన విషయం, కానీ సాధ్యమైంది. అదేలాగో మండలి సభ్యుడైన ఏరుచ్ చెప్పిన వాస్తవ సంఘటన చదువుకుందాం. ఆయన మాటల్లోనే చదువుకుందాం. మేము బాబాతో ప్రయాణిస్తున్నాం. బాబా మస్తులను కలుస్తున్నారు. నాకు బాగా గుర్తు, మేం అప్పుడు మద్రాసులో ఉన్నాం. బాబా బాగా బిజీగా ఉండే రోడ్డుపై నడుస్తూ త్రోవలో ఒక పెద్ద భవనం అరుగుపై కూర్చున్న ఒక మస్తును చూసి బాబా ఆగారు. ఏకాంతంగా ఆ మస్తుతో కొంతసేపు గడపాలని అడిగారు. అయితే అదెలా సాధ్యమవుతుంది? ఎలా ఏర్పాటు చేయాలి? బాగా రద్దీగా ఉన్న నడి రోడ్డుపై బాబాకు మస్తుతో ఏకాంతంగా సమావేశం ఏర్పాటు చేయాలంటే ఎంత కష్టం. సాధారణంగా మేం బాబాతో ప్రయాణిస్తున్నప్పుడు ఎక్కడైనా మస్తులు తటస్థపడితే వారిని మా బసకు ఆహ్వానించి బాబాతో సమావేశం ఏర్పాటు చేసేవాళ్ళం. కానీ ప్రస్తుతం మాకెలాంటి బస లేదు. మేము ప్రయాణంలో ఉన్నాం. ఆ మస్తును ఫలానా ప్రదేశానికి రమ్మనడానికి మాకంటూ ఏమీ స్థలం లేదని చెప్పాలి. కొన్ని సందర్భాల్లో మస్తులు మరీ అంత రద్దీ లేని ప్రదేశాల్లో తారసపడితే ఆయా మస్తులతో ఏకాంత సమావేశాలు బాబాకు ఏర్పాటు చేసి ఆ సమావేశానికి ఎలాంటి అవాంతరం లేకుండా మేం దూరంగా నిల్చుని తగిన జాగ్రత్తలు తీసుకునేవాళ్ళం. కానీ ఇక్కడ అలా కాదు. ఇక్కడ ఈ మస్తు బాగా రద్దీగా ఉన్న వీధిలో మద్రాసు పట్టణంలో ఒక బ్యాంకు వరండాలో కూర్చుని ఉన్నాడు. మాకు కూడా తగిన సమయం లేదు. బాబా ఎప్పుడూ తొందర పెడుతూ ఆతృతగా ఉంటారు. పెద్దగా ఏర్పాట్లు చేయడానికి ఎలాంటి వీలు అక్కడ కనపడలేదు. ఇంతలో బాబా నాకేసి చూసి బ్యాంకు లోపలికి వెళ్ళి మస్తుతో ఏకాంత సమావేశానికి గాను 15 నిమిషాలు కేటాయించమని అధికారుల అనుమతి తీసుకోమని సంజ్ఞలతో ఆదేశించారు.
బ్యాంకులో సమావేశం అంటే ఎలాగా? బ్యాంకు విషయానికి వస్తే ఇదొక చిన్న బ్రాంచీ కార్యాలయం. బ్యాంకు చిన్నదైనా పెద్దదైనా బ్యాంకు బ్యాంకే కదా. అదేదో అసాధ్యమైన విషయమని నాకు అనిపించింది. ఇది సాధ్యపడని విన్నపం అని నాలో నేను అనుకున్నాను. ఏ బ్యాంకు మేనేజరు ఇద్దరు అపరిచితులను ఒంటరిగా ఏకాంతంగా తన బ్యాంకులో సమావేశపరచడానికి ఎలా అనుమతిస్తారు? మరో విషయం ఏమిటంటే బాబా ఆ మస్తుతో ఏకాంతంగా కలిసే సమయంలో బ్యాంకులో బ్యాంక్ మేనేజర్ నుండి ఏ ఒక్కరూ బ్యాంకులో ఉండరాదన్నారు. ఇది బాబా వారి మరో కఠిన ఆదేశం. ఏ బ్యాంకు మేనేజర్ మాత్రం ఎందుకు ఒప్పుకుంటాడు? ఇదేదో అసాధ్యమని మరలా నాలో నేను అనుకున్నాను. ఇలాంటి వింతైన కోరికే కోరడం కూడా బాబా పక్షాన సబబు కాదనిపించింది. బ్యాంకు అధికారుల్ని అడగాలంటే కూడా ఎందుకో కొంత మనోవికారం అనిపించింది, కొంత బాధ అనిపించింది. ఇంతలోనే నా మనస్సుకు అనిపించింది, ఇది బాబా కోరికే, ఆయన కోసం నా వంతుగా ఆయన కోరిక ఫలించేలా కృషి చేయడం నా విధి అనిపించింది. బ్యాంకు లోపల అడుగు పెట్టాను. బ్యాంకు మేనేజర్తో మాట్లాడాలని ఎంతో గంభీరంగా అధికారంగా అక్కడున్న వారితో అన్నాను. ఆ మాటలు చాలా ఝుంకారంగా ఉంటాయి. మా మాటలు చాలా ఝుంకారంగా ఉంటాయి, అధికారికంగా గంభీరకంగా ఉంటాయి. ఎందుకంటే మా దుస్తులు వేషం అంత ఆకర్షణీయంగా ఉండవని మీ అందరికీ తెలుసు. సూట్లు బూట్లు, మంచి వాచీలు, విదేశీ వస్త్రాలతో అధికార దర్పం ఉట్టిపడేలా ఉంటే ఎవరైనా మమ్మల్ని చూసి కొంత భయంతోనైనా మా మాటలు ఆలకిస్తారు. కానీ మా వేషం, మా దుస్తులు చాలా అందవికారంగా పేదరికం ఉట్టిపడుతూ ఉండేవి. అంతేకాదు, కంటికి సరిపడా నిద్రలేని ముఖాలతో, రోజుల తరబడి స్నానాలు చేయని శరీరాలతో, కొన్ని వారాల పాటు శుభ్రపరచని మట్టితో నిండిన బట్టలతో ఒక సాధారణ బికారి వేషంలో మేయర్ను కానీ బ్యాంకు మేనేజరును కానీ కలవాల్సి వస్తే వాళ్ళు ఎలా స్పందిస్తారు మీరే ఆలోచించండి. కాబట్టి మేం ఎంతో నిర్భయంగా గంభీర వదనంతో మాట్లాడేవాళ్ళం. అదే మా దుస్తులు వేషం చూసి పిరికి పందలా నింపాదిగా మాట్లాడితే ఏ ఒక్కరూ మాతో మాట్లాడడానికి ఒక్క నిమిషం కూడా కేటాయించేవారు కాదేమో. అందుకే మా బ్యాంకు మేనేజర్తో మాట్లాడాలని ఎంతో హుందాగా కబురు పంపాను.
కొద్ది నిమిషాల్లో బ్యాంకు మేనేజర్ బయటకు వచ్చారు. మా పెద్దన్నయ్య తరఫున మాట్లాడటానికి వచ్చానని, చాలా అత్యవసరమైన సున్నితమైన విషయాలను ఆయన హాజరు కావలసి ఉందని, ఇందుకు బ్యాంకు మేనేజర్ సహాయం కావాలని చెప్పాను. సహజంగానే బ్యాంకు మేనేజర్ అదేమి పని, తానే విధంగా సహకరించాలో అడిగాడు. మేం ప్రయాణంలో సగం దారిలో ఉంటూ మద్రాసు వచ్చాం. ఈ దారి గుండా వెళుతుంటే మా పెద్దన్నయ్యకు బాగా పరిచయం ఉన్న మిత్రుడొకరు కనిపించారు. చాలా కాలంగా ఆ మిత్రుడు కనిపించక ప్రస్తుతం కలుసుకునే అవకాశం మా పెద్దన్నయ్యకు దొరికింది. అయితే వచ్చిన చిక్కల్లా ఏమిటంటే, ఆ మిత్రుడు మా పెద్దన్నయ్యకు ఏమాత్రం స్పందించడం లేదు. ఆ మిత్రుడు కూడా అనుకోకుండా మీ బ్యాంకు వరండాలో తారసపడ్డాడు. అతనితో కొద్ది క్షణాలు మీ బ్యాంకులో కూర్చోవడానికి అనుమతి ఇస్తే బాగుంటుంది. బయట చాలా రణగుణ ధ్వనిగా ఉంది కాబట్టి కొన్ని క్షణాలు వారిద్దరిని బ్యాంకులో కూర్చోవడానికి అనుమతిస్తే ఆ మిత్రుడు ఏమైనా స్పందిస్తాడని అనుకుంటున్నాం. ఇందుకు మీ సహాయం కావాలని తిరిగి బ్యాంక్ మేనేజర్ను కోరాను. అందుకు సరేనని అంగీకరిస్తూ తానేమి చెయ్యాలని మేనేజర్ నన్ను మళ్ళీ అడిగాడు. మా విన్నపాన్ని అంగీకరించినందుకు సంతోషంతో కృతజ్ఞతలు చెబుతూ, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా అంటూ బ్యాంకులోని సిబ్బంది అందరూ కూడా కొద్ది నిమిషాలు బయటకు వస్తే బాగుంటుందని తిరిగి మేనేజర్తో అన్నాను. ఆశ్చర్యంగా, ఏమిటి మా క్లర్కులందరినీ బ్యాంకు బయటకు పంపమంటారా అని నన్ను అడిగాడు. అవునని సమాధానంగా చెబుతూ, పర్వాలేదు, వాళ్ళందరినీ బ్యాంకు వరండాలో నిలబడమని మాత్రం చెప్పండి అని జవాబిచ్చాను. నేను కూడా బయట నిలుచుని ఎవరిని లోపలికి అనుమతించకుండా చూస్తాను అన్నాను. మా అన్నయ్యకు ఇదొక అద్భుత అవకాశం, దయచేసి అంగీకరించమని బ్యాంకు మేనేజర్తో అన్నాను. ఇలా చాలా కొద్ది నిమిషాలు మాత్రమేనని అన్నాను. మేనేజర్ కొద్దిసేపు తటపటాయించి ఏదో ఆలోచించి చివరికి బ్యాంకులో ఉన్న క్లర్కులను, కస్టమర్లందరినీ బ్యాంకు గార్డుతో సహా కొద్దిసేపు వరండాలో బయట ఉండమని ఆదేశించాడు.
బాబాను మస్తును బ్యాంకులో సమావేశపరచడానికి అంగీకరించాడు. బ్యాంకులో డబ్బు విస్తారంగా ఉంటుందని నాకు తెలుసు. అయితే ఎక్కడి పనులు అక్కడ వదిలి బ్యాంకు క్లర్కులు, కస్టమర్లు బయటకు వచ్చేశారు. నేను మేనేజర్తో, సార్ దయచేసి మనం కూడా బయట వరండాలో ఒక మూలగా నిలుచుందాం అంటూ నేను ముందుగా నడుస్తూ ఆయనను నాతో రమ్మన్నాను. మేనేజర్ నన్ను అనుసరించాడు. బ్యాంకు మా సొంతం అన్నట్లు బాబాని, మస్తుని ఇద్దరిని బ్యాంకు లోపల ఉంచి బయట నుండి తలుపులు వేసేశాను. మస్తుతో బాబా సాంగత్యం నిర్విఘ్నంగా కొనసాగింది. అయితే అక్కడ నేను చెప్పదలుచుకుంది ఏమిటంటే, బ్యాంకులో మస్తుతో సాంగత్యం అసలు సాధ్యమేనా? ఈ ప్రాపంచిక దృష్టితో చూసినట్లయితే అసాధ్యమైన విషయం, ఊహించనలవి కాని విషయం కూడా. కానీ బాబా కృప వల్ల సాధ్యమైంది. మస్తుతో సాంగత్యం పూర్తయ్యాక బాబా చాలా సంతోషంతో బయటకు వచ్చారు. మేనేజర్ సిబ్బందికి ధన్యవాదాలు తెలుపుతూ మేం బయలుదేరాం. భగవంతుని సాన్నిధ్యంలో ఆయన ఆదేశాలు శిరోధార్యం కావాలి. ఎంతో పుణ్యం చేసుకుంటే తప్ప ఇండియాలో జన్మించలేరు అనే ఒక చిన్న శీర్షిక చదువుకుందాం.